ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
శ్రీ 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 శాలివాహన చక్రవర్తి జయంతి శుభాకాంక్షలు తెలిపిన పొన్నా రవికుమార్. పొన్నా రవికుమార్ మాట్లాడుతూ నవీన శక సృష్టికారుడు, శాలివాహన శక సృష్టికర్త, ప్రపంచాన్ని ఏలిన యోధుడు, రాజ్యాధికారమే లక్ష్యంగా పోరాడిన మహానుభావుడు. తెలుగు రాష్ట్రంలో కుమ్మర మొల్లమాంబ జయంతిని రాష్ట్రం నలుమూలలా ఏ విధంగా అయితే నిర్వహించారో అదేవిధంగా పూర్వీకులను గుర్తు చేసుకోవడం బాధ్యత అని మొల్లమాంబ జయంతిని నిర్వహించినట్టుగానే శాలివాహన చక్రవర్తి జయంతిని కూడా ఘనంగా నిర్వహించుకుందామని ఆయన పిలుపునిచ్చారు. అమరావతి రాజధానిగా ప్రపంచాన్ని ఏలిన యుగపురుషుడు శ్రీ శాలివాహన చక్రవర్తి కుమ్మర కులస్తుడు కావడం ఎంతో గర్వకారణమని శ్రీ శాలివాహన చక్రవర్తి జయంతిని రాష్ట్రం నలుమూలలా ఘనంగా జరుపుకోవాలని ప్రతి ఒక్క మండల, జిల్లా, రాష్ట్రంలో ఉండే కుమ్మరన్నలను కోరుకుంటున్నామని ఆయన తెలిపారు.
మన ఆంగ్ల సంవత్సరంలో ఏం చేశారో తెలియదు, మొత్తానికి ఒక డేట్ అనేది ఇచ్చారు, మార్చి 22వ తారీఖు జరుపుకోవాలి అని. అదే ప్రకారంగా ఈరోజు మార్చి 22వ తారీఖున మన శకపురుషుడు జయంతి ఉత్సవాలు జరుపుకోవడం జరిగింది. అయితే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మన కుల బంధువులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యంగా గవర్నమెంట్ వారికి, ఏ పార్టీ వారైనా గవర్నమెంట్లో అధికారంలో వచ్చిన తర్వాత అయినా సరే, ఇకనైనా ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లోనూ శాలివాహన శకపురుషుడైనటువంటి శాలివాహన చక్రవర్తి విగ్రహాన్ని ఏర్పాటు చేసి అదేవిధంగా ప్రభుత్వ లాంఛనాలతోనే ఈ కార్యక్రమాలని జరిపించాలని చెప్పేసి కూడా మరీ మరీ కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
కానీ ఈ విషయము మనం వచ్చే
కుమ్మరులందరూ కలిపి ఆయన జయంతి ఉత్సవాన్ని ఈ రోజు మల్లమాంబ విగ్రహం దగ్గర జరుపుకోవడం జరుగుతుంది. దానికి హాజరైన పెద్దలు అందరూ సమన్వయంతో ఈరోజు కార్యక్రమాన్ని జరుపుకోవడం జరిగింది. మల్లమాంబ గారి దగ్గర ఈరోజు శకపురుషుడు శాలివాహన చక్రవర్తి యొక్క జయంతిని జరుపుకున్నందుకు అందరూ జరుపుకున్నందుకు సంతోషం వ్యక్తం చేస్తున్నాము. ధన్యవాదాలు.
ఓం నమో వెంకటేశాయ. మనము తిరుపతి పట్టణంలోని కౌల్పట్టి ఏరియాలో శ్రీ మొల్లమాంబ విగ్రహం దగ్గర మన శకపురుష శాలివాహన చక్రవర్తి జయంతిని జరుపుకుంటున్నాము. మన కుమ్మర ఆత్మీయ బంధువులందరూ ఈ శకపురుష చరిత్రను తెలుసుకొని ఇక్కడ.
జరుపుకున్న విధానం చూసి మన శకపురుషుల యొక్క విధి విధానాలలో ఉన్న ప్రయోజనాలను తెలుసుకొని ఇక్కడ జరుపుకుంటామని ఆలోచిస్తున్నాము. శకపురుష అనేది మన క్యాలెండర్లో ప్రప్రథమంగా మొదలైనది. శక పురుష అనే పదంతోనే మొదలయ్యి సంఖ్యాశాస్త్రంలో అనువదించబడింది. ఇది గొప్ప గొప్ప చరిత్ర కలిగిన చక్రవర్తి యుగం ఇది. ఇది తిరిగి తిరిగి మరుగు పడిపోతా ఉన్నదంటే కారణము మనం తలుచుకోవడం లేదని అనుకుంటాము. ఈ రోజు అతను జయంతి జరుపుకుంటున్నామంటే చాలా సంతోషంగా ఉంది. కమిటీ ద్వారా నేను చాలా సంతోషంగా వ్యక్తం చేస్తున్నాను. మన రాష్ట్ర కమిటీ రవి మిగతా వాళ్ళందరి సహకారంతో ఇక్కడ దీపజ్వాలన చేసి.
ఈరోజు శాలివాహన కుమ్మర్ల అందరూ ఐకమత్యంగా ఇక్కడికి మన మొల్లమాంబ గారి విగ్రహం దగ్గరికి వచ్చి అమ్మకు పూలమాల సమర్పించి భక్తి శ్రద్ధలతో ఇక్కడికి వచ్చినటువంటి నా శాలివాహన సోదరులందరికీ, నా మిత్రులకు, మా శ్రేయోభిలాషులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మనము తిరుపతి జిల్లాలో ఉన్నటువంటి మొల్లమాంబ విగ్రహం దగ్గర మనము ఈరోజు శతవాహన శతపురుష చక్రవర్తి గారిది జయంతి సందర్భంగా మనం అందరం ఇక్కడ కలిసాము. ఆ మహానుభావుణ్ణి ఈరోజు మనము మన కుమ్మరులు గుర్తుపెట్టుకొని ఈరోజు ఇక్కడికి దగ్గర వచ్చేసి మనము ఆయనకు ఘనంగా మనమందరము ఇక్కడికి కలిసిన దానికి చాలా సంతోషంగా ఉంది. మరొక విషయము ఏమంటే మొల్లమాంబ గారి దగ్గర జరుపుకోవడం ఇంకా విశేషం. మొల్లమాంబ అంటే మల్లెపువ్వు. ఆ మల్లెపువ్వు దగ్గర మనం వచ్చేసి ఈ రోజు వచ్చేసి అమ్మ దగ్గర మనం వచ్చేసి జరుపుకుంటున్నామంటే ఇది కుమ్మరులు చేసుకున్నటువంటి అదృష్టంగా నేను వచ్చేసి భావిస్తున్నాను. మరొక విషయం ఏమంటే కుమ్మరులు అందరూ ప్రతి వ్యక్తి ఎక్కడైతే కుమ్మరుడు ఉండాడో కుమ్మరోళ్ళు అనే కాడికి వచ్చేసి ప్రతి ఒక్కరూ ఈ జయంతి ఉత్సవాలలో పాల్గొని ఎవరు ఉన్నా ఎవరు లేకపోయినా ఎవరెవరు వంతు వాళ్ళు వచ్చేసి ప్రతి జిల్లాలో, ప్రతి మండలంలో, ప్రతి నియోజకవర్గంలో అందరూ కలిసికట్టుగా కుమ్మరులంతా ఐకమత్యంగా ఉండి ఇటువంటి కార్యక్రమాలు జరుపుకోవాలి. ఏమండి కుమ్మర శాలివాహన సోదరులకందరికీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు తక్కువ కులంలో వచ్చేసి పుట్టలేదు, అత్యంత ప్రపంచ దేశాలలోనే కుమ్మరులు అంటే చాలా విలువతో కూడుకున్నటువంటిది. ఇక్కడ ఉన్నటువంటి కొందరు వ్యక్తులకు తెలియక కుమ్మర అంటే ఏదోలే అనుకుంటున్నారు. అన్నిటికంటే హైయెస్ట్ కులం అంటే అందరికంటే గొప్ప కులం. ప్రతి దాంట్లో మనం వచ్చేసి కుమ్మరులు వచ్చేసి చాలా గొప్పవాళ్ళు. మన కుమ్మర శాలివాహన చక్రవర్తి గారికి మనకు జన్యం ఉండేదండి. బ్రాహ్మిన్స్కు వాళ్ళకందరికీ ఎట్టయితే ఉందో మనకు కూడా జన్యం ఉంది. కానీ కాల క్రమేణా కొందరు వ్యక్తులు మన కుటుంబాలు మన పరిస్థితులు మనకు అనుకూలంగా లేకుండా జన్యము చేసి తీసేసినారు. జన్యము మనకుంది. ఈ రోజు బీటెక్లు ఎంటెక్లు అది ఇదే అని కింద అంటున్నారు. కానీ మనం ఆ రోజుల్లోనే ఇంజనీర్లు అండి. ఎవరికైనా చెప్తా తెలియని వాళ్ళకు తెలియజేయండి. మనకు తెలుసు, ఎవరికి తెలుసు, శాలివాహనులకు తెలుసు. ఏమో ఏమంటే బీటెక్లు చేసి మేము ఇంజనీర్లు అంటున్నాడు. ఏ ఇంజనీర్ కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఎవరైనా కావచ్చు, కానీ వాళ్ళందరికంటే గొప్ప తెలుగు మనకు. ఎందుకంటే.